నిర్గమకాండం మొదటి అధ్యాయం మొదటి నుంచి చదువుకుందాం.
ఐగుప్తులోనికి యాకోబుతో వచ్చిన ఇశ్రాయేలీయుల పేర్లు ఏవనగా రూబేను, షిమ్యోను, లేవి, యూదా, ఇశ్శాఖారు, జెబూలూను, బెన్యామీను, దాను, నఫ్తాలి, గాదు, ఆషేరు. వీరిలో ప్రతివాడును తన తన కుటుంబముతో వచ్చెను. యాకోబు గర్భమున పుట్టిన వారందరూ డెబ్బది మంది. అప్పటికి యోసేపు ఐగుప్తులో ఉండెను. యోసేపును అతని అన్నదమ్ములందరూ ఆ తరము వారందరూ చనిపోయిరి. ఇశ్రాయేలీయులు బహుసంతానము కలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను.
సో ఈ మొదటి ఏడు వచనాల్లో చూడండి, దేవుడు జెనియాలజీ ఎలాగా పట్టుకున్నాడు. వీళ్ళ పన్నెండు మంది పేర్లు ఇక్కడ చూసి వాళ్ళ పిల్లలతో సహా దేవుడు ఐగుప్తుకు తీసుకొచ్చి, మరి అక్కడ యోసేపు చనిపోయాడు, వాళ్ళ సహోదరులందరూ చనిపోయారు, ఆ తరమంతా చనిపోయిందంట. అంటే అక్కడికి వచ్చినటువంటి ఆ డెబ్బై మంది చనిపోయారు, అంటే వారి పిల్లలు పిల్లలు. కానీ యోసేపు మనం చూస్తే తన కుమారుడి యొక్క మూడు తరాలు చూశాడంట, అంటే నాలుగు తరాలు. He lived for four generations. ఏడో వచనం చూస్తే,
ఇశ్రాయేలీయులు బహుసంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి. వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను.
ప్రబలిరి బహు సంతానము గలవారై అభివృద్ధి పొంది విస్తరించి. అంటే ఇది అబ్రహాము టైంలో బాగా స్లో అయ్యింది, ఇస్సాకు టైంలోనే స్లో అయ్యింది. అబ్రహాం టైంలో అయితే అసలు జరగదు, నాకు పుట్టరేమో అనుకున్నారు. ఆ తర్వాత ఇస్సాకుకే మళ్ళీ ఇరవై సంవత్సరాలు ఆలస్యమైంది. యాకోబుకి అసలు నాకు తిండి ఉంటుందో ఉండదో అనే భయం, నాకు నువ్వు తిండి పెట్టిన ఆయన బట్టి అని యాకోబు మొక్కున్నాడు. అటువంటిది అక్కడంతా స్లోగా అయింది, కష్టాలు, బాధలు, వేదన. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి దేవుడు ఇక్కడ స్పీడ్ పెంచేశాడు. They were expanding and expanding. So దేవుడు వాగ్దానం తీసుకున్న తర్వాత ఒక్కొక్కసారి ఆయన చూస్తాడనమాట, ఎప్పుడు పెరగాల ఎప్పుడు పెరగకూడదు. His timing is always good. అందుకే కొంచెము నిరీక్షణతో ఓర్పుతో ఉండాలి. ఏంటి ఇంకా దేవుడు బ్లెస్ చేయట్లేదు, ఎందుకు నాకు ఇంకా ఉద్యోగం ఇవ్వట్లేదు, ఎందుకు నాకు ఎందుకు ఇలా జరగట్లేదు, ఎందుకు నన్ను బయటికి తీసుకురావట్లేదు, ఏంటి? God is working. అబ్రహాంకి ఒక్కడే ఇచ్చాడు కాబట్టి కంట్రోల్ చేశాడు. ఇస్సాకుకి ఆల్మోస్ట్ ఇద్దరే, ఇద్దరు ఆల్మోస్ట్ కొట్టేసుకున్నారు. ఆ తర్వాత చూస్తే లాబాను దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత యాకోబు కుమార్తె దీన ఆ ఊర్లో ఒక చోట ఆగితే ఆ ఊరు ప్రజల వద్దకు వెళ్తుంది. సాయంకాలం వెళ్ళిన తర్వాత అక్కడ ఒక అతనికి నచ్చి వాళ్ళు వచ్చి మాట్లాడుకుంటారు, ఏమని, రండి మనము కలిసి వ్యాపారం చేద్దాం, మా పిల్లల్ని మీకు ఇద్దాం, మీ పిల్లల్ని మాకు ఇవ్వండి. Let's go there. ఆదికాండం ముప్పై నాలుగు ఎనిమిది తొమ్మిది.
అప్పుడు హమోరు వారితో, షెకెము అను నా కుమారుని మనస్సు మీ కుమార్తె మీదనే ఉన్నది, దయచేసి ఆమెను అతనికిచ్చి పెండ్లి చేయుడి. మీ పిల్లలను మాకిచ్చి మా పిల్లలను మీరు పుచ్చుకొని మాతో వెయ్యి మంది మా మధ్య నివసించుడి.
ఇక్కడ హగరనే వద్దన్నాడు. విశ్వాసము గల తరాన్ని నుంచి ఏసైని తీయాల. మరి ఫెయిత్ జనరేషన్ ఉండాల, విశ్వాసం ఉండాల. ఎప్పుడైతే వీళ్ళు ఐగుప్తుకు వచ్చి వీళ్ళు బానిసలు కాబోతున్నారో అప్పుడు దేవుడు వీళ్ళని బాగా ఎక్స్పాండ్ చేయడం మొదలుపెట్టాడు. God knows the best when to expand them. అంటే దేవుడు ఆశీర్వదించడమే కాదు, నీ ఆశీర్వాదాన్ని కాపాడుతాడు కూడా. God's time is the best. నిర్గమకాండం ఒకటి ఎనిమిది.
అప్పుడు యోసేపును ఎరుగని క్రొత్త రాజు ఐగుప్తును ఏలనారంభించెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలు సంతతి అయిన ఈ జనము మనకంటే విస్తారముగాను బలిష్టముగాను ఉన్నది. వారు విస్తరింపకుండునట్లు మనము వారి ఎడల యుక్తిగా జరిగించుదము రండి. లేని ఎడల యుద్ధము కలుగునప్పుడు కూడా మన శత్రువులతో చేరి మనకు విరోధముగా యుద్ధము చేసి ఈ దేశములో నుండి వెళ్ళిపోదురేమో అనెను. కాబట్టి వారి మీద పెట్టిన భారములలో వారిని శ్రమ పెట్టుటకు వెట్టి పనులు చేయించు అధికారులను వారి మీద నియమింపగా వారు ఫరో కొరకు ధాన్యాదులను నిలువ చేయు పీతోము రామసేసు అను పట్టణములను కట్టిరి. అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి కనుక వారు ఇశ్రాయేలీయుల ఎడల అసహ్యపడిరి.
వాళ్ళని కష్టాలు పెట్టి వాళ్ళని బానిసలుగా చేసి కష్టాలు పెడదాం, అప్పుడైనా పాపులేషన్ తగ్గుతుందేమో దేవుడు అనుకున్నాడు. నాకు ఇది మంచి టైము, మీరు కష్టాలు పెట్టి వాళ్ళని కంట్రోల్ చేసినప్పుడే నేను ఇంకా బ్లెస్ చేస్తా అని చెప్పి వాళ్ళని బానిసలుగా పెట్టి కంట్రోల్ చేస్తున్నప్పుడు ఇంకా పెరిగిపోయారు. The tough times could be the best times to push you into your destination. లోకము ఇక నిన్ను ఇబ్బంది పెట్టి నిన్ను అణిచేసి నీ పని ముగిద్దాం అనుకుంటాను. ఎప్పుడు చెప్తా ఉంటా, where man finishes God begins. నువ్వెక్కడా నా పని అయిపోయింది, ఇక నా జీవితం ఎంతే అనుకుంటున్నావా? దేవుడు అక్కడే ఆరంభిస్తాడు. God will begin there and lift you up and take you to your new level in your life. ఎవరెవరు ఏ ఏ కష్టాలతో ఏ ఏ బాధలతో మీరు బాధలు పడుతున్నారో నాకు తెలియదు. నువ్వు అనుకోవచ్చు ఏంటి బాధలు వచ్చేస్తున్నాయి. ఆ టైంలో దేవుడు వాగ్దానం అబ్రహాంకి ఇచ్చాడు. అబ్రహాంకి ఒక మాట అంటాడు, పైకి చూడు నక్షత్రాల్లాగా, అలాగా కింద చూడు ఇసుక, మరి అలాగే నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాను. నువ్వు లెక్క పెట్టాలనుకున్నా లెక్క పెట్టలేవు. మరి ఇక్కడ తెగ పుట్టేస్తున్నారు అనమాట. ఎవరికైతే ఇప్పుడు బహు కష్టాలు ఉన్నాయనుకుంటున్నారో ఆ కాలంలో బహు ఆశీర్వాదాలు ఆరంభమవుతాయి. The supernatural will begin. So don't give up on God. నీ కష్టాలు పెరిగిపోయినప్పుడు దేవుని మీద ఇంకా ఆధారపడాలి తప్పితే ఆ దేవుణ్ణి మనం విడిచిపెట్టకూడదు. సో ఇంకా ఎదిగిపోయారండి అంటే చూడండి, in tough times the promise will work supernaturally. నీ కష్టాల్లో కూడా వాగ్దానం నెరవేరుతుంది. వాగ్దానము స్పీడ్ పెరుగుతుంది. అంటే వీళ్ళు కంట్రోల్ చేస్తున్నారు అన్నమాట. ఎంతమంది ఉన్నారు లెక్క, ఇంత లెక్క, అందరినీ కంట్రోల్ చేస్తున్నారు. అంటే ఏ ఒక్కరు కూడా ఐగుప్తీయులను పెళ్లి చేసుకోవడానికి ఛాన్స్ లేదు. They are controlled completely. అంటే దేవుడికి లోకముతో పని లేదు, లోకము ఏమనుకున్నా పని లేదు, తన వాగ్దానాన్ని నెరవేర్చి తీరతాడంతే. He doesn't care what happens, what the world is doing, where you are going and how things are happening.
ఏది తలకిందులవుతుంది, ఏమైపోతుంది, అదంతా కూడా ఆయనకు అడ్డేమి లేదు. ఆ వాగ్దానాన్ని ఎవరేం చేసినా, ఎవరేమనుకున్నా వాగ్దానానికి మంచి అవకాశంగా తీసుకునే వాగ్దానాన్ని హెచ్చిస్తాడు, వాగ్దానాన్ని నెరవేరుస్తాడు. Maybe your tough times are initiating the promises of God. Your tough times are speeding up the promises of God. Your tough times are an indication that your promise will surely come to pass. సాధారణంగా కష్టాలు ఎక్కువైపోతే వాగ్దానం నెరవేరదేమో అనుకుంటాం, వాగ్దానం అయిపోయిందేమో, ఆగిపోయిందేమో అనుకుంటాం. అలాగే ఎవరెవరైతే వాక్యం వింటున్నారో, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండే. Now God is talking to you. Any tough situation, get ready. Maybe ఈ కష్టాల్లో నీ ప్రార్థనలు ఆలకిస్తున్నాడేమో, నీ గొప్ప గొప్ప కష్టాల్లో నీ ప్రార్థనలకు జవాబిస్తున్నాడేమో, నీకు పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తున్నాడేమో. ఇక మళ్ళా శత్రువుకు చిక్కకుండా, అంటే నేను ఇంక మళ్ళా ఉద్యోగం ఎత్తుక్కోకుండా, నేను మళ్ళా ఇక నా వృత్తిని, నా చదువుని నేను మళ్ళా ఆ స్టేజ్కి వెళ్లకుండా దేవుడు నన్ను పర్మనెంట్గా విడిపించేశాడు. God has set me free to pursue my career and my destination. నీ కష్టాలు బాగా పెరిగిపోతున్నాయంటే అది కూడా అవ్వచ్చు. అందుకే ఒక వాగ్దానము మనము గనక ఇందులోంచి తీసుకొని దేవుణ్ణి అడిగితే ఒక ప్రవచనం వచ్చినా ఎవ్వరూ ఆపలేరు. ఎప్పుడూ కూడా ఒకదాన్ని తీసుకొని జనరలైజ్ చేయొద్దు. ఓకే, ఆ సమయంలో వాళ్ళతో మాట్లాడాలా, don't generalize it. ఆ డిస్పెన్సేషన్ తగినట్టు మనం మాట్లాడుతూ ఉండాలి దాన్ని, లేకపోతే కెనాట్ జనరలైజ్. కష్టాల్లోనే వాగ్దానం నెరవేరుతా అది కంప్లీట్గా అనడానికి వీల్లేదు. You cannot do that. ఎందుకంటే సొలొమోను కష్టాల్లో మందిరం కట్టాడా? దేవుడు అన్ని వైపులు శాంతి ఇచ్చిన తర్వాత మందిరం కట్టాడా? సో సొలొమోను యుద్ధం, ఒక్క యుద్ధము కూడా లేనప్పుడు సొలొమోను మందిరం కట్టాడు. So the promise came to pass in peace sometimes, not always in pain. అది ఉంటుంది, ఇది కూడా ఉంటుంది. You know, God wants you to grow in peace. ఎందుకు కొంతమందికి కష్టాలు, ఎందుకు కొంతమందికి సుఖాల్లో వాగ్దానాలు నెరవేరుతాయి తెలుసుకోవాలన్నా? You want know the difference? సుఖాలలో వాగ్దానము నెరవేరే దానికంటే కష్టాల్లో. కానీ ఇక్కడ ఐగుప్తీయుల్లో చూస్తే ఎవరిలో ఎక్కువ నెరవేరింది? వాళ్ళందరిలో కష్టంలో నెరవేరిందా వాగ్దానము, సుఖంలో నెరవేరిందా? కష్టము. కానీ ఇప్పుడు నువ్వు దేవుణ్ణి లోతుగా తెలుసుకుంటే తొంభై శాతం కష్టాలు గట్టెక్కేయచ్చు. ఈ మర్మము తర్వాత మీ అందరిలో వాగ్దానాలు మీకు మారు మనసు కలిగి ప్రార్థనలో ఎదిగి మీ శరీరాన్ని మీరు నలగొట్టుకోవడములో ఎదిగి సుఖముగా వాగ్దానాలు మీ జీవితంలో నెరవేరును గాక. మీ నోరు మీ కంట్రోల్లో ఉండి, మీ కోపం మీ కంట్రోల్లో ఉండి, మీ అవయవాలు మీ కంట్రోల్లో ఉండి, మీ మనస్సు వాక్యము ద్వారా నూతనపరచబడి సుఖముగా వాగ్దానాలు మీ జీవితంలో నెరవేరును గాక. May you receive this prophecy. నజరేయుడైన యేసయ్య, ఎవరెవరు ఏ వాగ్దానం పట్టుకున్నారో తెలియదు. Hold on to that promise. అయా, నిర్గమకాండములో నీ వాగ్దానాన్ని నెరవేర్చడం మేము చూసాము నాయన. వేగముగా దాన్ని నెరవేర్చావు. శత్రువు దాన్ని అణచాలనుకున్నా, శత్రువు ఆ వాగ్దానస్తులను చంపేద్దామనుకున్నా, నీవు వారిని రక్షించి వారి ద్వారా మంత్రసానులకు కూడా పిల్లల్నిచ్చావు. ఈరోజు ఎవరెవరిలో అయితే వాగ్దానాన్ని పట్టుకున్నారో ఈ రోజు నుంచి ఆ వాగ్దానము నెరవేర్చండి. Let the mighty God who gave this word fulfill it in your life in Jesus mighty name. Amen.